మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ప్రభాస్ అభిమానుల ఎదురుచూపులకు తెరదించుతూ రాజా సాబ్ సినిమాపై దర్శకుడు మారుతి క్రేజీ అప్డేట్ ఇచ్చారు. ఇప్పుడే ఇంట్రో సాంగ్ షూటింగ్ పూర్తయిందని ట్వీట్ చేసి ఫ్యాన్స్లో జోష్ నింపారు. రేపు ట్రైలర్ విడుదల కానుండటంతో సినిమాపై అంచనాలు భారీగా పెరిగాయి. మారుతి దర్శకత్వంలో ప్రభాస్ నటిస్తున్న సినిమా రాజా సాబ్. ఈ సినిమా మీద మంచి అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా మీద అంచనాలు ఏర్పడడానికి మెయిన్ రీజన్ ప్రభాస్ అని ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభాస్ స్థాయి, స్టామినా ఏ రేంజ్లో ఉందో అందరికీ విదితమే. బాహుబలి సినిమా తర్వాత ప్రపంచవ్యాప్తంగా ప్రభాస్ గుర్తింపు పొందుకున్నాడు అనడంలో సందేహం లేదు. కానీ ఫ్యాన్స్ సంతృప్తి పడేలా ఎంటర్టైన్మెంట్ యాంగిల్ ఉన్న ఒక్క సినిమాను కూడా ఇప్పటికీ చేయలేదు. నాకు అవకాశం దొరికితే ప్రభాస్తో ఎంటర్టైన్మెంట్ సినిమా చేస్తా అని మారుతి ఒక ఇంటర్వ్యూలో చెప్పా. ఆ మాదిరిగానే రాజా సాబ్ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. ముఖ్యంగా ఈ సినిమాలో ప్రభాస్ లుక్స్ చూస్తుంటే చాలా అందంగా కనిపిస్తున్నాడు. ప్రభాస్ ఫ్యాన్స్కి ఇది బాగా కిక్ ఇచ్చిన విషయానికి కొద్దిసేపటికి క్రితమే ట్విట్టర్ వేదికగా అదిరిపోయే ట్వీట్ ఇచ్చి ఫ్యాన్స్లో జోష్ నింపాడు దర్శకుడు మారుతి. మారుతి ట్విట్టర్ వేదికగా ఇప్పుడే ఇంట్రో సాంగ్ షూటింగ్ అయిపోయింది అని తెలియజేశాడు. ఒక్క పదంలో చెప్పాలి అంటే I love you darling అంటూ వరుసగా లవ్ సింబల్స్తో పాటు ఫైర్ సింబల్స్ కూడా పెట్టాడు. దీనితో ప్రభాస్ ఫ్యాన్స్లో హైప్ ఒక్కసారిగా పెరిగిపోయింది. ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ రేపు విడుదల కాబోతున్న సంగతి తెలిసిందే. ఏ విషయంలో కూడా ప్రభాస్ ఫ్యాన్స్ మంచి జోష్లో ఉన్నారు. బుజ్జిగాడు, డార్లింగ్ వంటి సినిమాల్లో ఉన్న ఎంటర్టైన్మెంట్ యాంగిల్ ఈ సినిమాతో మరోసారి బయటపడబోతోంది. ఈ సినిమా హర్రర్ కామెడీ నేపథ్యంలో రానున్నట్లు ఇదివరకే అనౌన్స్ చేశారు. అంతేకాకుండా ఈ సినిమాకి సంబంధించిన టీజర్ కూడా దీనిని కన్ఫర్మ్ చేసింది. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్ ప్రభాస్ ఫ్యాన్స్కు విపరీతంగా నచ్చింది. అన్నింటినీ మించి ప్రభాస్ ఈ సినిమాలో అందంగా కనిపించడం అనేదే చాలామందికి ఆశ్చర్యాన్ని కలిగించింది. సినిమాకి సంబంధించిన విఎఫ్ఎక్స్ వర్క్ కూడా నెక్స్ట్ లెవెల్లో వచ్చింది అన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ఈ సినిమాను ప్రతిష్టాత్మకంగా నిర్మించింది. ఇప్పటికే ఈ సంస్థ నుంచి విడుదలైన మిరాయి సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద మంచి సక్సెస్ సాధించింది. వంద కోట్లకు పైగా కలెక్షన్లు కూడా ఈ సినిమాకు వచ్చాయి. ఓ జీ నిర్మాతలను రిక్వెస్ట్ చేస్తున్న young producer Rahul Yadav Maruti tweet. రేపు విడుదల కానున్న ట్రైలర్తో రాజా సాబ్ సినిమాపై అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ప్రభాస్ అభిమానులకు కావాల్సిన ఎంటర్టైన్మెంట్ను ఈ చిత్రం అందిస్తుందని అందరూ ఆశిస్తున్నారు.